Shakahari be a vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారమే మానవాహారము అని తెలుసుకున్న తర్వాత శాకాహారిగా మారిన వారి జీవన శైలిని మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ వస్తున్నాం. ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ వారు శాకాహారిగా మారిన తర్వాత వారి జీవన శైలి ఎలా ఉందో తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు మనతో పాటు ఒక young pyramid master, Chennai pyramid master మనతో పాటు ఉన్నారు, వందన. వందనతో మాట్లాడి మరి యూత్కి శాకాహారం ఎలా యూజ్ అవుతుంది, తను శాకాహారిగా మారిన తర్వాత ఎలాంటి మార్పులు కనబడుతున్నాయి, తన స్టడీస్లో, తన ఫ్యామిలీ మెంబర్స్తో, తన ఫ్రెండ్స్తో ఎలా ఇంటరాక్ట్ కాగలుగుతుంది మనం తెలుసుకుందాం. Hi Vandana.
Hi sir.
Yes Vandana, ఎప్పుడు ఎలా శాకాహారిగా మారడం జరిగింది వందన?
సార్, సో ఫస్ట్‌లీ చిన్నప్పటి నుంచే ఫ్యామిలీ వెజిటేరియన్ ఫ్యామిలీయే. బట్ డాక్టర్ సజెస్ట్ చేయడం వల్ల పిల్లలు పుట్టాక గుడ్డు తింటే మంచిది, హెల్త్‌కి మంచిది అన్న ఒక వాళ్ళు రాంగ్ గైడెన్స్ వల్ల చిన్నప్పుడు గుడ్డు తినేవాళ్ళం. బట్ మెడిటేషన్‌లోకొచ్చాక గుడ్డు గూడా తప్పు అన్నది మాకు అర్థమయ్యి, ఇంకా అప్పటి నుంచి ఆ!
ఏ ఏజ్లో?
నేను ఒక 3, 4 ఇయర్స్‌కి మేమింక మానేసాం. 4 ఇయర్స్‌కి నేను మెడిటేషన్‌కొచ్చేసాము. నాకు 4 ఇయర్స్ ఉన్నప్పుడు 2006లో.
వావ్.
సో, ఇంక అప్పటి నుంచి ఎప్పుడైతే గుడ్డు కూడా అసలు అది హెల్త్ ఇవన్నీ కాదు. ఇంకా మానేయాలి, అది మంచిది కాదు. ఒక యానిమల్‌ని చంపే మనము ఎనర్జీ తీసుకోవాలి అన్న కాన్సెప్ట్ అనేది ఇంకా మైండ్‌లో నుంచి ఎళ్ళిపోయింది సార్.
ఓ, అంటే వెజిటేరియన్ ఫ్యామిలీ అయినప్పటికీ ఎగ్ మాత్రం ఎగ్టేరియన్స్ అనమాట.
అప్పటి నుంచి ఇంకా ఆ! ఎగ్గటేరియన్స్.
సో మరి ఎగ్ వెజిటేరియన్ అంటారు కదా వందన, ఎగ్ వెజిటేరియన్ కాదంటావా?
<chuckles> యెస్. ఆహా! ఎగ్ వెజిటేరియన్ అంటే పుట్టబోయే ఒక ప్రాణిని ఇంజెక్ట్ చేసి, ముందే చంపేసి, అది పుట్టనివ్వకుండా మనం చేసి, వెజిటేరియన్ అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అనుకోవట్లేదు సార్.
వండర్ఫుల్.
యాహ్!
మరి ఇప్పుడు వెజిటేరియన్ తింటే ఎగ్ తినకపోతే బలం రాదు, ముఖ్యంగా అమ్మాయికి బాగా ఎక్కువ ఎనర్జీ అవసరము, ప్రోటీన్స్ అవసరము అంటారు కదా.
హ్మ్.
మరి చిన్నప్పటి నుంచి కూడా వెజిటేరియన్ ఉండడం వల్ల మిగతా నీ ఫ్రెండ్స్తో పాటుగా ఈక్వల్గా హెల్దీగా ఉన్నావా?
నిజం చెప్పాలంటే వాళ్ళకంటే ఇంకా హెల్తీ. నా ఫ్రెండ్స్ ఏదో ఒకటి వస్తా ఉంటది. ఫీవరో, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్. నేను ఇంకా యాక్టివ్‌గా ఎప్పుడూ హైపర్ యాక్టివ్‌గానే ఉంటాను. అథ్లెటిక్స్‌లో పాల్గొనేదాన్ని. దాంట్లో ప్రైజెస్ విన్ అయ్యేదాన్ని.
ఓ.
సో, I think diet అనేది ఫస్ట్ హెల్త్ అనేది మన మైండ్ నుంచి స్టార్ట్ అయిద్ది. More than food. Food ఒక భాగం అయితే మన మైండ్ కూడా ఒక భాగం అని నేను నమ్ముతాను సార్.
ఎస్.
సో, వెజిటేరియన్‌లో గూడా మనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఒక మిస్‌గైడెన్స్, ఒక టేస్ట్ వల్ల ఆ మాయలో మనం పడిపోయి, నాన్ వెజిటేరియన్ ఫుడ్ తింటేనే ఒక బలమన్న ఒక ఆ మిత్ అనేది ఉంది అందరికీ. వెజిటేరియన్‌లో ఉన్నన్ని ఆప్షన్స్ నాకు తెలిసి భూప్రపంచం మీద వేరే నాన్ వెజిటేరియన్ కాదు, ఇంకో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫుడ్ తెచ్చినా ఉండదు నాకు తెలిసి.
ఏ డిషెస్లో లేవు.
సో అస్సలు సార్.
వండర్ఫుల్. అంటే ఒక వెజిటేరియన్గా కూడా అథ్లెట్ అవ్వచ్చు.
యెస్.
వండర్ఫుల్ కదా.
100%.
ఎన్వి తింటేనే బలం వస్తుంది అనే వాళ్ళకి బ్రేక్ చేసేయడం జరిగింది వందన.
<chuckles> యెస్.
Very nice. సరే, ఇంట్లో బాగానే ఉంది, వెజిటేరియను, ఈ జ్ఞానం వచ్చింది, బాగానే ఉంది. మరి కాలేజ్ స్టడీస్లో వెళ్తున్నప్పుడు ఫ్రెండ్స్ మధ్యలో ఉన్నప్పుడు, పార్టీస్ జరిగినప్పుడు, వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేదా?
చేస్తారు సార్. ఒక్కసారి ట్రై చెయి. కొంచెం ట్రై చెయి. ఏముంది ఒక ముక్క తిను, ఏముంది గదా అంటారు. కానీ నాకు చిన్నప్పటి నుంచి నేను పీఎస్ఎస్ఎంలో పెరగడం వల్ల, ఇప్పుడు మధ్యలో పెరిగే వాళ్ళకి స్టార్టింగ్ నుంచే పీఎస్ఎస్ఎంలోకొచ్చే వాళ్ళకి ఆ జ్ఞానం గాని, మనకి ఆ అవేర్‌నెస్ ఉంటదని నా నమ్మకం సార్. మనకు ఆ కర్మ అన్న కాన్సెప్ట్ తెలిస్తే ఇంక ఇవన్నీ మనకి అసలు రావు. టేస్ట్ ఏముంది సార్, వెజిటేరియన్‌లో లేనన్ని టేస్ట్‌లా నాన్ వెజ్‌లో వస్తది అని నా భావం. అండ్ ఇన్‌ఫ్లూయెన్స్ అనేది నాకు తెలిసి మన మైండ్‌సెట్. మనం ఎవరినైనా అలౌ చేస్తేనే మనం ఇన్‌ఫ్లూయెన్స్ అవుతాము.
Wow,
నేను స్ట్రాంగ్‌గా నా మైండ్‌లో ఫిక్స్ అయిపోయా. Non veg is not thing అసలు, not our food అని ఎప్పుడు ఫిక్స్ అయిపోయానో ఇంకా దాని మీద యావ గాని, ఇంట్రెస్ట్ గాని అసలు ఇంక అటు మైండ్ పోదు.
not our food. సో ఎన్ని టెంప్టేషన్ చేసినా వెళ్ళలే.
No sir.
మరి ఇప్పుడు నీ ఫ్రెండ్స్ ఎలా ఇంటరాక్ట్ అయ్యేవారు మరి? You are a vegetarian, వాళ్ళు చాలామంది నాన్ వెజిటేరియన్ ఉంటారు కదా, మరి నీ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ మీద ఏమైనా ఉందా ఎవరి మీదనైనా?
హ్మ్. యెస్. ఆ! చెప్తాను సార్. ఇప్పుడు సబ్జెక్ట్ నాకు తెలిసింది ఏ కర్మ కాన్సెప్ట్ కానీ, అసలు హ్యూమన్ బాడీ ఎట్లా తయారబడింది? చాలామంది అడుగుతారు మరి యానిమల్స్ తింటున్నాయి కదా! మనం గూడా తినొచ్చు కదా! వాటి ఫుడ్ పైప్స్ వేరు, ఇంటెస్టైన్స్ వేరు, నాన్ వెజ్ తినే యానిమల్స్‌కి. మన ఇంటెస్టైన్స్ వేరు, ఫుడ్ పైప్స్ వేరు, అంతా డైజెస్టివ్ సిస్టమ్ వేరు. అది చెప్పినా ఇంకా వాళ్ళకి ఆ ఓపెన్ మైండెడ్‌నెస్ ఉండాలి. మనం ఎంత చెప్పినా ఇప్పుడు చెప్తారు కదా! శిష్యులు రెడీగుంటే గురువు ఆటోమేటిక్‌గా వస్తారని. వాళ్ళు మారడానికి రెడీగుంటే ఆటోమేటిక్‌గా వాళ్ళ మైండ్‌సెట్‌కి మనం చెప్పేది అందిద్ది. బట్ వాళ్ళు మెయిన్ చాలామంది నాకు తెలిసి సార్ హెల్త్ దీనికన్నా కూడా వాళ్ళు మెయిన్ ఎక్కువ ఆధారపడేది టేస్ట్ మీద.
ఓకే.
సో, వాళ్ళకి ఆ టేస్ట్ ఒకటే కనిపిస్తుంది. దాని వెనకాల వాళ్ళు ఏం సఫర్ అవుతారు, ఆ కర్మ గాని, ఒక యానిమల్‌ని చంపితే వాళ్ళకొచ్చే నష్టాలేంటి, ఆ బ్యాక్‌గ్రౌండ్ రిసర్చ్ చాలా మందికి తెలియట్లేదు. వాళ్ళు ఎంతసేపటికి పైన చూస్తున్నారు. లోపల తవ్వితే ఆ డెప్త్ ఏంటి అన్నది తెలియట్లేదు.
అదే అంటే చిన్నప్పటి నుండి ప్రోగ్రామింగ్ చేయడం వల్ల అందులో ప్రోటీన్ ఉంటుంది, బలం వస్తుంది, టేస్టీగా ఉంటుంది.
యెస్. యెస్. ఉంటది. మంచిది. తింటే ఏముండదు. Yes sir.
ఆ టేస్ట్ కూడా ఎలా వచ్చింది దానికి? ఎక్స్టర్నల్ థింగ్స్ యాడ్ చేయడం వల్లనే కదా.
ఎగ్జాక్ట్‌లీ. అవి వెజిటేరియన్. ఇప్పుడు ఉత్తగా నాన్ వెజ్ తినమంటే తినలేరు. అదే మనం ఉత్తగా వెజిటబుల్స్ తినమనండి.
హ్యాపీగా వితౌట్ కుకింగ్ కూడా తినొచ్చు.
ఈజీగా మనం తినేయొచ్చు. కుకింగ్ కూడా అక్కర్లేదు. రాగా కట్ చేసుకొని తినొచ్చు. So, that is the difference between vegetarian food and non vegetarian food. Vegetarian food is inbuiltly raw and natural.
Right.
Non veg అట్లా కాదు. మనం ఒక ప్రాణిని చంపి దాన్ని ఎంతో హింస పెట్టి గాని మనం తింటున్నాం. దాంట్లో గూడా వెజిటేరియన్ ఆప్షన్స్ యాడ్ చేస్తేనే ఒక టేస్ట్ అనేది వస్తది. స్పైసెస్ గానియ్యండి, టొమాటో గానియ్యండి, ఉల్లిపాయ గానియ్యండి, అన్నీ వెజిటేరియన్‌వే.
అన్నీ వెజిటేరియన్.
ఉత్తగా ఒక తినమనండి రా, ఏం ఇంపాసిబుల్.
ఇంపాసిబుల్.
అప్పుడు టేస్ట్ పోదు. అసలే ఉండదు టేస్ట్.
రైట్. ఆ ఎనిమల్స్ ఇప్పుడు ఏ ఎనిమల్ని అయితే చంపి తింటున్నారో అవి కూడా మళ్ళీ వెజిటేరియన్ ఎనిమల్సే.
Yes. 100%.
Goat, fish, hen.
Fish, cow, hen, yeah! అవును.
అవి గ్రెయిన్స్ తింటది కదా.
తింటది. అవును సార్.
సో వండర్ఫుల్ పాయింట్ ఇది. సో ఎన్విని డైరెక్ట్ తిన్నారు, మళ్ళీ వెజిటేరియన్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తేనే టేస్ట్ వస్తుంది. అది తెలియక తింటున్నారు.
అవును. యెస్. యెస్.
మళ్ళీ ఇప్పుడు హెన్ అయినా ఫిష్ అయినా తర్వాత గోట్ అయినా తినేది ప్యూర్ వెజిటేరియనే కదా.
గోట్ అయినా. అవును. అవును.
గ్రెయిన్స్ అండ్ వెజిటబుల్స్, గ్రాసే తింటుంది ఇది గోటు.
వెజిటబుల్స్. అవును సార్. 100%.
వండర్ఫుల్. సో మరి వెజిటేరియన్ తీసుకోవడం వల్ల ఒక స్టూడెంట్గా, ఎదుగుతున్న స్టూడెంట్గా, రైట్, ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి?
హ్మ్.
నాన్ వెజిటేరియన్ తీసుకోవడం వల్ల ఎలాంటి డిసడ్వాంటేజెస్, ఎలాంటి డిస్టర్బెన్సెస్ మీ ఫ్రెండ్స్లో, మీ చుట్టుపక్కల వాళ్ళలో గమనించడం జరిగింది Vandana?
హ్మ్. Yes sir. So, firstly vegetarian తీసుకోవడం వల్ల మనకు ఫస్ట్ బేసిక్ థింగ్ కర్మ ఉండదు జీవితానికి.
అది
మనం ఎప్పుడు జీవించాలనుకున్నా కర్మ లేకుండా, చెడు కర్మలు లేకుండా జీవించాలనే అనుకుంటాం. ఫస్ట్ కర్మ అనేది ఉండదు. ఎప్పుడు మన జీవితంలో మనం ఆ కర్మ భావన లేకుండా ఉంటామో, చెడు కర్మ, అప్పుడు మనకి జీవితం ఇంక ఆటోమేటిక్‌గా లైన్‌లో పడుతుంది. ఏది మనకి అడ్డంకులు అట్లాంటివి ఉండవని నా నమ్మకం సార్. సెకండ్‌లీ ఇప్పుడు మీరు డిసడ్వాంటేజెస్ అడిగినప్పుడు, ఇప్పుడు మనం ఒక యానిమల్‌ని చంపుతున్నాము. చంపేటప్పుడు అది ఆనందంగా ఓకే చంపండి అంటదా? లేదు, ఎంతో బాధ, ఎంతో ఎమోషన్స్, ఫియర్, పానిక్ ఇవన్నీ కలగలిపి ఉంటది ఒక యానిమల్‌ని చంపేటప్పుడు. మనం ఇప్పుడు చంపుతుంటే అవి టాక్సిక్స్, ఎన్నెన్ని టాక్సిన్స్, పాయిజన్, విష పదార్థాలు రిలీజ్ చేస్తుంటే, అది చంపి మనం తింటుంటే ఇప్పుడు మనం ఏం తింటున్నాం? ఒక యానిమల్‌ని మాత్రం తినట్లేదు. దాని ఫ్లెష్‌ని మాత్రం తినట్లేదు. అది రిలీజ్ చేసే టాక్సిన్స్, నెగటివిటీని, నెగెటివ్ ఎనర్జీని అన్నీ మనం తింటున్నాం.
ఓ
కానీ అందరు చూసేదేంటి? ఒక ఫ్లెష్, ఒక యానిమల్ అంతే.
పైన పైన కనబడే ఫ్లెష్ అనుకుంటున్నారు.
ఆ! ఒక దాంట్లో ఎన్ని ఎమోషన్స్ రిలీజ్ అవుతాయి, ఎన్ని విష పదార్థాలు రిలీజ్ అవుతాయి ఒక భయం వల్ల. సో, అవన్నీ మనం తీసుకుంటుంటే ఒక నెగెటివ్ థింగ్‌ని ఒక పర్సన్ తీసుకుంటే ఆటోమేటిక్‌గా మనం గూడా బాడీలో నెగటివిటీయే ఫీడ్ చేస్తున్నాం సార్. అండ్ నెగెటివ్ ఎనర్జీనే ఫీడ్ చేస్తున్నాం. ఇప్పుడు ఒక యాంగర్‌తో ఉన్న థింగ్‌ని మనం తీసుకుంటే మనకు గూడా కోపం వస్తది ఆటోమేటిక్‌గా, అది ఇన్‌బిల్ట్.
ఇప్పుడు ఒక పానిక్‌తో ఉన్న యానిమల్‌ని, ఒక ఫియర్‌తో ఉన్న యానిమల్‌ని మన మీద కోపం గూడా ఉంటది గదా! ఆబ్వియస్‌లీ మనం చంపుతున్నాం అనుకోండి. అసలు వీళ్ళకి దయాదాక్షిణ్యం లేదా? ఇట్లా చంపుతున్నారు అన్న ఒక కోపం ఉంటది వాళ్ళకి.
ఉంటుంది.
ఇప్పుడు అవన్నీ తీసుకుంటే మనలో మనం ఏం ఫీడ్ చేస్తున్నాం? కోపం, ఆ పానిక్‌నెస్, ఆ ఒక ఆత్మతత్వం ఇవన్నీ ఏం లేకుండా మనము అవన్నీ తీసుకొని, మనం అవి ఫీడ్ చేసి నేను బాగున్నా అంటే అట్లా ఎట్లా సార్?
వండర్ఫుల్. ఇది ప్రతి విద్యార్థిలో యువతలో ఉన్న భయాలకి, నెగటివ్ ఎమోషన్స్కి, నెగటివ్ థాట్స్కి Reason ఆ నెగటివ్ ఎమోషన్స్ రిలీజ్ చేయబడ్డ నాన్ వెజ్ అనేది అల్టిమేట్గా చెప్పడం జరిగింది.
యెస్. ఎమోషన్స్‌కి. Yes. Yes.
Wonderful point Vandana.
Thank you.
మరి ఇప్పుడు వెజిటేరియన్ వల్ల బాడీకి, మైండ్కి, ఎమోషన్స్కి ఆ పాజిటివిటీ ఉంటుందా? ఎలాంటి పాజిటివిటీ ఉంటుంది?
సార్, ఇప్పుడు మనము భూమి ఇచ్చే ఫుడ్‌ని తీసుకుంటున్నాం. భూమాత అంటేనే full positive energy first.
Exactly.
ఇప్పుడు భూమాత మనకి చెడు చేయాలి అని అనుకోదు. ఎప్పుడు మనం నేచర్‌తో కనెక్టెడ్‌గా ఉంటే ఇంకా యూనివర్స్‌తో సింక్ అయిపోతాం సార్. సో, ఇప్పుడు భూమాత ఇచ్చే న్యాచురల్ ఫుడ్‌ని మనం తీసుకుంటున్నప్పుడు మన ఎమోషన్స్ కూడా అంతే రాగా, అంతే న్యాచురల్‌గా, అంతే హ్యాపీగా ఉంటది. అండ్ మనం హయ్యర్ ఎనర్జీస్‌తో కనెక్ట్ అవ్వడం చాలా ఈజీ సార్. ఎందుకంటే భూమాత నుంచి వచ్చేవి హయ్యర్ ఎనర్జీ థింగ్స్. సో, దాంతో మనం కనెక్ట్ అయిపోతే మన లైఫ్ చాలా ఈజీగా ఉంటుంది.
సో బాడీ కర్మ లేకుండా ఉంటుంది.
అండ్ కర్మ లేకుండా.
Body
Body is very very much healthy sir.
right, mind
Mind is even more healthier. ఎందుకంటే ఇందాక అనుకున్నట్టు ఇప్పుడు అదే ఆ నాన్ వెజ్ ఫుడ్ తీసుకుంటే ఇంకా ఆ నాన్ వెజ్ విష పదార్థాలన్నీ మన మైండ్‌లో కూడా ఎఫెక్ట్ ఇస్తాయి. ఎప్పుడైతే మనం నేచర్ ఫుడ్ తీసుకుంటున్నామో, ఆ ప్రేమ భావంతో, ఆ ఇచ్చే భావంతో, ఆ ఆనందంతో అండ్ మోర్ ఓవర్ ఆ యాంగర్‌నెస్ కానీ, ఇంబాలెన్స్ కానీ ఇవన్నీ ఉండవు మైండ్‌కి. Because vegetarian food is balanced food.
right.
So, ఎప్పుడు మనం బ్యాలెన్స్డ్ ఫుడ్ మనకిస్తున్నామో ఆటోమేటిక్‌గా మైండ్ గూడా బ్యాలెన్స్‌గా ఉంటుంది. అండ్ ఎమోషన్స్ కూడా బ్యాలెన్స్‌గా ఉంటాయి. అండ్ మనం ఏ ఛాలెంజ్‌ని కూడా ఈజీగా ఎదుర్కోవచ్చు ఓవర్ పానిక్ లేకుండా. ఎందుకంటే నాన్ వెజ్ ఫుడ్ తీసుకుంటే ఆ ఎమోషన్స్ కూడా మన మీద వర్క్ అవుతుంటాయి గదా!
Right.
So, ఏ ఛాలెంజ్ వచ్చినా ఓ అని గాబరా పడిపోవడము, లేకపోతే టూ మచ్ ఎమోషన్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. ఎప్పుడు వెజిటేరియన్ ఫుడ్ తీసుకుంటున్నామో ఆ Calmness కానీ, ఆ బ్యాలెన్స్డ్ ఆఫ్ మైండ్ కానీ మనలో ఆటోమేటిక్‌గా వచ్చేస్తుంది సార్.
Wonderful.
ఆ కామ్‌నెస్.
ఇది అల్టిమేట్. ఛాలెంజెస్ ఎదురైనప్పుడు అసలు సీసలైన విషయాలు బయటపడతాయి.
యెస్.
వెజిటేరియన్ తీసుకున్న వాళ్ళు ప్యానిక్ అవ్వకుండా ఉంటారు.
యెస్.
ఇక్కడేమో ప్యానిక్ ఎక్కువ అవుతుంది, గాబరా పడి ఏదో అయిపోతుందని ఫ్యూచర్ని స్పాయిల్ చేసుకునే దగ్గర కూడా వెళ్తుంది.
అవును. యెస్.
రైట్. ఈ vegetarian food, non vegetarian food రెండు కూడా స్టడీస్ మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తుందా వందన?
సార్, సో నేను పుట్టడం నుంచి ఆల్మోస్ట్ వెజిటేరియన్ కాబట్టి నాకు ఆ డిఫరెన్స్ ఎగ్జాక్ట్‌గా ఆ!
ఫ్రెండ్స్ని చూస్తే తెలుస్తుందిగా,
సో, అది ఏం డిఫరెన్స్ అంటే సార్, నేను మెయిన్‌గా చూసిన డిఫరెన్స్ ఇప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళకి ఈజీగా డిస్ట్రాక్షన్స్ కానీ, లేదంటే ఆ బ్యాడ్ హ్యాబిట్స్ ఏదో ఒక బ్యాడ్ హ్యాబిట్ వాళ్ళు గురి అవుతారు సార్. లైక్ స్మోకింగ్ గానీ, డ్రింకింగ్ గానీ, లేకపోతే ఏదో ఒక అడిక్షన్ గానీ వాళ్ళకి ఈజీగా లాగేస్తుంది ఆ నెగెటివ్ ఫోర్స్ సైడ్.
ఇది అమ్మాయిలకు, ఇది అబ్బాయిలకు. అమ్మాయిలకు ఎలాంటి నెగెటివ్ హ్యాబిట్?
ఇప్పుడు అమ్మాయిలకు గూడా సార్, all bad habits they are easily getting it.
అవునా?
చాలా ఈజీగా.
హ్మ్.
ముందు మనం అనుకునే వాళ్ళం కదా!
హ్మ్.
అబ్బాయిలు ఒక్కటే ఇవన్నీ చేస్తున్నారని.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయిలు కూడా they are falling into that negative energy. అదే అనేవాళ్ళు అబ్బాయిలు ఒక్కటి చేస్తేనే ఇల్లు సరిగ్గా ఉండదు అని.
ఓహ్ my God! హ్మ్.
ఇప్పుడు అమ్మాయిలు కూడా కలిపి అన్ని చెడు అలవాట్లు, సావాసాలు కలిపి ఇప్పుడు కుటుంబాలు ఎట్లా బాగుంటాయి సార్ నెక్స్ట్?
హ్మ్. హ్మ్. యెస్.
సో, ఈ నాన్ వెజ్ వల్ల ఆ నెగెటివ్ ఎనర్జీని మనం ఇన్‌పుట్ చేయడం వల్ల మన సరౌండింగ్స్‌లో కూడా ఫుల్ నెగటివిటీనే మనం అట్రాక్ట్ చేస్తాం.
ఓహ్!
ఎప్పుడు మనం వెజ్ ఫుడ్ తీసుకున్నామో ఆ వెజిటేరియన్ ఫుడ్ యొక్క పాజిటివ్ ఎనర్జీ అండ్ పాజిటివ్ వైబ్రేషన్స్‌ని మనం మ్యాగ్నెట్ లాగా అంటుకుంటాయి సార్.
హ్మ్.
సో, ఆ స్టడీస్‌లో కూడా మీరన్నట్టు ఆ డిస్ట్రాక్షన్స్ లేకుండా గానీ ఇప్పుడు మెమరీ పవర్ సార్.
హ్మ్.
ఇప్పుడు మనకి చదువు రాకపోతే క్యారెట్ తిను అంటారు. చికెన్ తిను అంటారా? అనం మనము.
<laughs> యాహ్! Wonderful పాయింట్.
కదా!
హ్మ్.
ఇప్పుడు మనకు ఐసైట్ ప్రాబ్లమ్ ఉంది అంటే ఒక బెండకాయ తిను, నీకు చదువు గూడా ఈజీగా ఉంటది అని చెప్తాము.
హ్మ్. హ్మ్.
చికెన్ తిను నీకు చదువు ఎక్కుతది, లేదంటే నీ ఐసైట్ ప్రాపర్ అవుతది మనం చెప్పం కదా సార్.
హ్మ్. చెప్పము. Yes. Yes.
So, Obviously vegetarian ఫుడ్డే మనకి ఏ సైడ్ నుంచైనా హెల్ప్ చేసేది.
exactly. ఫోకస్‌ని, కాన్సంట్రేషన్‌ని పెంచుతుంది.
Yes sir. And memory power.
Mind రిలాక్స్‌గా ఉంటది కాబట్టి ఇవన్నీ వచ్చేస్తాయి.
Yes.
మైండ్‌లో డిస్టర్బెన్స్ ఉండదు.
100%.
ఎన్వీతో వచ్చిన ఆ వైబ్రేషన్ ఉండదు.
వైబ్రేషన్స్ ఉండవు.
రైట్. Wonderful. Wonderful. ఇప్పుడు చాలామంది యువత ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ పెరుగుతుంది. 5G technology వాడుతున్నారు.
Yes.
Right? 5G technology వాడుతూ కూడా లేటెస్ట్ అప్‌గ్రేడేషన్ చేస్తూ కూడా కేవలం ఇదే ఫుడ్డు దీంతోనే బాడీ బిల్డింగ్ వస్తుంది అని నమ్మే వాళ్ళకి what is your answer Vandana?
Sir, I would like to say body building అనేది I think diet ఒక భాగం అయితే మన మైండ్, మనం చేసే ప్రాక్టీసెస్ కూడా చాలా మేజర్ రోల్ ప్లే చేస్తాయి సార్. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ యాడ్ చేయాలనుకున్నా. ఇప్పుడు బ్రాహ్మిన్స్ చూసారనుకోండి, ఒక్కొక్కరు 100 ఏళ్ళు ఈజీగా బతికేస్తారు.
హ్మ్.
Because వాళ్ళ డైట్ అట్లాంటిది. They have very strong diet. Brahmins గానీ, జైన్స్ గానీ ప్యూర్ వెజ్ ఫుడ్ తీసుకుంటారు. ఇప్పుడు 100 ఏళ్ళు వాళ్ళు కూడా ట్రెక్కింగ్స్‌కి కూడా వస్తారు సార్. మేము మొన్న నేపాల్ ట్రిప్‌కెళ్ళాము. ఒక బ్రాహ్మిన్ ఫ్యామిలీ 14 డేస్ ట్రిప్ అనమాట. సో, అందరూ మిగతా వాళ్ళు ఆయాస పడిపోతుంటే వాళ్ళు ఆ ఏజ్‌లో కూడా they were 70, 80 years.
హ్మ్.
అసలు ఒక్క దగ్గర కూడా ఆయాసం లేదు sir. They were like continuously going trekking అన్ని ప్లేసెస్‌లో నడుస్తున్నారు.
ఓకే.
సో, వాళ్ళు ఆ వెజిటేరియన్ ఫుడ్ తీసుకొని 100 ఏళ్ళు ఈజీగా స్ట్రాంగ్‌గా బతికేస్తున్నారంటే, ఈ ఫిట్‌నెస్‌కి మనం ఇచ్చే ఒక రీజన్.
హ్మ్.
నాన్ వెజ్ తీసుకుంటే ఫిట్‌నెస్ వస్తది అని.
హ్మ్.
ఇప్పుడు కరెంట్ టైమ్స్‌లో ఒక 3, 4 ఇయర్స్‌గా ఎంతమంది vegan and vegetarian fitness coaches కానీ, అథ్లెటిక్స్ కానీ, అథ్లీట్స్ కానీ చాలామంది వస్తున్నారు సార్ బయటికి.
రైట్. యెస్.
మనం ఆ!
క్రికెటర్స్ కూడా చేంజ్ అయ్యారు.
Because non వెజ్‌కి వచ్చే ఆ ఎనర్జీ మనం అనుకుంటున్నాం. ఈ ఫుడ్ తీసుకుంటే ఇంత ఎనర్జీ గాని, మనకి ఇంత ఇన్‌పుట్ వస్తుంది అని. దానికి సబ్‌స్టిట్యూట్స్ ఎన్ని లేవు సార్ వెజ్ ఫుడ్‌లో.
హ్మ్.
మీల్ మేకర్ లేదా, సోయా లేదా, పన్నీర్ లేదా, మిల్క్ లేదా, ఎన్ని ఉన్నాయి మనకు ఆప్షన్స్. ఆల్మండ్స్ లేవా, నట్స్ లేవా, గ్రెయిన్స్ లేవా?
రైట్.
దీనికంటే డబుల్ ఆప్షన్స్ ఉన్నాయి.
Double options. Yeah! అందులో ప్రోటీన్ ఉంటుంది అనుకుంటున్నాం. ఆ ఫ్యాట్ ఉంటుంది అనుకుంటున్నాం. అంతకన్నా డబుల్ ఇందులో దొరుకుతాయి మనకి.
Yes sir.
Wonderful.
Yes.
Wonderful. మరి చాలామంది ఏమంటారంటే, మీ ఫ్రెండ్స్ కూడా వాదించి ఉంటారు. మనం తినకపోతే అవి బాగా పెరిగిపోతాయి గదా! అవి పెరిగిపోతే ప్రమాదం గదా!
<chuckles> Yes.
మనకన్నా ఎక్కువ జనాభా అయితారు గదా!
అయితది.
అంటారు గదా!
యెస్. యెస్.
దానికి ఏంటి ఆన్సర్?
సార్, ప్రకృతిలో అంతా ప్రకృతి ప్లానింగ్ ప్రకారమే జరిగిద్ది.
హ్మ్.
ఇప్పుడు ఆమె సృష్టించుకున్నప్పుడు భూమాత తనకి తెలీదా ఎట్లా తీసుకెళ్లాలో? ఇప్పుడు మనకు ఫ్యామిలీ ఏర్పరచుకుంటున్నాం అనుకోండి.
హ్మ్. హ్మ్.
మన ఫ్యామిలీని ఎట్లా మనం తీసుకెళ్లాలో మనకు తెలియకుండా ఉంటదా సార్?
హ్మ్.
ఆబ్వియస్‌లీ తెలుస్తుంది. ఎవరిని ఎట్లా పెంచాలి? ఎట్లా చూసుకోవాలి? ఏంటి అని. అలాగే ప్రకృతికి బ్యాలెన్స్ చేసుకోవడం వచ్చు. మనం ఇంటర్ఫియర్ చేయనవసరం లేదు సార్.
రైట్.
అండ్ ఇప్పుడు ఆ పేరుతో చెప్పి వీళ్ళు ఎక్కువ జనరల్‌గా మనం సహజంగా వదిలేస్తేనే నేచర్ బ్యాలెన్స్ అయిపోతుంది సార్. యానిమల్స్, హ్యూమన్స్, ప్లాంట్స్ అన్నీ బ్యాలెన్స్ అయిపోతుంది. వీళ్ళేమనుకుంటున్నారు ఇప్పుడు చంపితే తగ్గుతది అని. అది ఒక బిజినెస్ లాగా చంపడం, మళ్ళీ పుట్టించడం, మళ్ళీ తిండి కోసం చంపడం, మళ్ళీ పుట్టించడం, మళ్ళీ చంపడం. ఇది కామన్‌గా అయిపోయి ఇప్పుడు దీన్ని పోల్ట్రీ ఫార్మింగ్ అని చెప్పి వీళ్ళే పుట్టిస్తున్నారు, వీళ్ళే చంపి మళ్ళీ ఎక్కువ చేసి వస్తున్నాయి యానిమల్స్ అంటే అది ఆ లాజిక్ నాకు అర్థం కాదు సార్.
హ్మ్. ఇది. ఆ! ఇది అల్టిమేట్ పాయింట్.
నేచర్‌కి వదిలేస్తే
న్యాచురల్‌గా అయితే ఎన్ని ఉండాలో అన్నే ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
ఇప్పుడు తినడం కోసం గదా డెవలప్ చేస్తున్నారు. ఎక్కువ పుట్టడం ఎక్కడ జరుగుతుంది?
ఎగ్జాక్ట్‌లీ. ఎన్ని మేకల్ని పుట్టిస్తున్నారు? ఎన్ని హెన్స్‌ని పుట్టిస్తున్నారు?
Hybrid methods.
Hybrids methods exactly.
హ్మ్. హ్మ్.
So, మీరే పుట్టించి, మీరే చంపించి మరి బ్యాలెన్స్ అవ్వదు కదా! అంటే I don't understand that logic sir.
హ్మ్. True. You are 100% true. న్యాచురల్‌గా ఉంటే అవి ఎన్ని ఉండాలో అన్నే ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
రైట్.
పుట్టాల్సినవి పుడతాయి, చనిపోవాల్సినవి. ఇప్పుడు మనిషి గూడా ఇంతమంది జనాభా ఉందని మనం చంపేసుకుంటున్నామా సార్ ఒక్కొక్కళ్ళని?
హ్మ్. అది.
ఎవరి టైంలో వాళ్ళు పుడుతున్నారు. ఎవరి టైంలో వాళ్ళెళ్ళిపోతారు.
అబ్బా! Ultimate point. ఇప్పుడు ఆ!
ఇంతమంది జనాభా ఉన్నారని మనం చంపుకోం కదా!
మన దేశ జనాభా పెరుగుతుందని ఒకరినొకరు చంపుకోవట్లేదుగా.
ఎగ్జాక్ట్‌లీ.
కదా! ఒక ఫ్యామిలీలో ఒక్కొక్క ఫ్యామిలీలో 12 మంది, 15 మంది కూడా ఉంటారు.
Yes sir.
అయ్యో! ఎక్కువైపోయిండ్రని చంపుకొని తినొచ్చుగా. అది.
<chuckles>
సో, it's all అంటే తినడానికి ఒక బహానా.
మనం ఇచ్చే రీజన్స్. Yes 100%.
పీనా వాలోంకో బహానా చాహియే అని విన్నాం, ఇప్పుడు ఖానా వాలోంకో బహానా చాహియే, తినడానికి కూడా ఒక బహానా.
<chuckles> బహానా చాహియే. ఎగ్జాక్ట్‌లీ.
రైట్, వండర్ఫుల్ వందన.
అవును.
ఇప్పుడు జంతు బలుల వలన పర్యావరణానికి ఎఫెక్ట్ ఉంటుందా?
Yes sir. హ్మ్. Yes sir. 100%. రీసెంట్‌గా చదివాను. కోవిడ్ అప్పుడు కూడా I mean Covid patients ఎక్కువ మంది ఎవరవుతున్నారంటే నాన్ వెజ్ వాళ్ళే సార్. ఒక 30% వెజ్ వాళ్ళు ఎఫెక్ట్ అయ్యారు కోవిడ్ వల్ల. బట్ 70% ఎఫెక్ట్ అయింది నాన్ వెజ్ వాళ్ళే.
ఓకే,
అలానే ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ కానీ, అట్మాస్ఫియర్‌లో చేంజెస్ కానీ చూస్తే మోస్ట్‌లీ ఒక 60-70% అందరూ I mean భూమిలో ఉన్న అందరూ వెజిటేరియన్స్‌గా మారితే గ్లోబల్ వార్మింగ్ అనేది తగ్గిపోతుంది. అండ్ అట్మాస్ఫియర్‌లో క్లైమాటిక్ చేంజెస్ కూడా తగ్గిపోతాయని నేను రీసెంట్‌గా చదివాను సార్.
right, వండర్ఫుల్.
సో, మనము ఏదో తెలిసిన హాఫ్ నాలెడ్జ్‌ని బట్టి మనమేదో భూమికి సేవ చేసేస్తున్నాము ఈ నాన్ వెజ్ తినడం వల్ల. మనం తినకపోతే ఏమైపోతుంది అన్న భావన మనకు అక్కర్లేదు సార్. భూమాతకి, యూనివర్స్‌కి తెలుసు అన్నీ ఎట్లా బ్యాలెన్స్ చేయాలి అని. మనం అక్కర్లేకుండా ఇంటర్ఫియర్ అయ్యి చిన్న ప్రాబ్లమ్‌ని పెద్దది చేస్తున్నాం అంతే అని నా ఒపీనియన్ సార్. సో, ఎప్పుడైతే మనం ఈ అక్కర్లేని నాన్ వెజిటేరియన్ ఇంటేక్‌ని కట్ చేసేస్తే ఆటోమేటిక్‌గా నేచర్ గానీ, యూనివర్స్ గానీ, భూమాత గానీ ఆ బ్యాలెన్స్‌కి వచ్చేస్తాయి sir 100%.
Wonderful. So natural imbalance అవ్వడానికి రీజన్ కూడా జంతు బలులే.
Yes sir. ఇప్పుడు సునామీ గానీ, ఫ్లడ్స్ గానీ, ఈ ఎర్త్‌క్వేక్స్ కానీ భూమాత ఒక ప్రక్షాళన మెథడ్.
ఎగ్జాక్ట్లీ.
మనం అనుకుంటాం అయ్యయ్యో! చచ్చిపోతున్నారేంటి? మరి యానిమల్స్ చచ్చిపోయేటప్పుడు అయ్యయ్యో అంటున్నామా?
ఎవరన్నారు?
అనట్లేదు కదా!
మనిషి కొంచెం కాలు బైక్ మీద వెళ్ళేటప్పుడు కాలు కొద్దిగా అందులో బైక్ టచ్ అయితేనే అరుస్తాం.
టచ్ అయ్యో అని.
ఒక మేకని తలను రివర్స్లో వంచి, ఒక కోడిని రివర్స్లో తీసుకే ఎవరు మాట్లాడరు.
మంచి కాళ్ళు కట్టేసి, ముక్కు పీకేసి. ఎగ్జాక్ట్‌లీ. సో, నేచర్‌కి తెలుసు. ప్రతిసారి ఒక ప్రక్షాళన వస్తుందంటే అక్కర్లేని వాళ్ళు మీరు ఏమేం కర్మలు చేస్తున్నారో వాళ్ళందరూ వాష్ ఔట్ అయిపోతారు. కోవిడ్‌లో కూడా నేను కళ్ళతోని చూసాను సార్. ఎవరెవరు ఈ అన్‌వాంటెడ్ థింగ్స్‌కి పాల్గొంటున్నారో, వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారో ఎక్కువ నాన్ వెజ్ వాళ్ళు చాలామంది చనిపోయారు. సో, మనం అనుకుంటాం మనమేదో బ్యాలెన్స్ చేస్తున్నామని. మనం తప్పుడు దారితో ఎళ్తే నేచర్ మనల్ని బ్యాలెన్స్ చేసేస్తది సార్.
రైట్. మనల్ని మనం మోసం చేసుకోవచ్చు కానీ నేచర్ని ఎప్పుడు మనం మోసం చేయలేం.
నేచర్‌ని మన అస్సలు సార్.
నేచర్ ఎప్పుడు తగ్గేదేలే, తగ్గిస్తూనే ఉంటుంది.
యెస్. తగ్గేదేలే. ఉంటది.
నేచర్ తగ్గిస్తూనే ఉంటుంది, తగ్గేదేలే.
యెస్. అండ్ ఇంకొక పాయింట్ సార్, ఇప్పుడు చాలామంది యానిమల్ లవర్స్. నేను యానిమల్ లవర్‌ని. ఒక కుక్కని చూస్తే ఓహ్! ఒక క్యాట్‌ని చూస్తే అబ్బో! ఎంత cute. I do not agree they are animal lovers sir. నువ్వు నాన్ వెజ్ తింటూ నువ్వు ఎట్లా యానిమల్ లవర్ అని చెప్తావు?
అది కూడా సేమ్ హెన్ను చికెన్ అవన్నీ అవే కదా.
యానిమలే కదా! మళ్ళీ అడిగితే దేవుడే కదా సృష్టించాడు. ఇప్పుడు చాలామంది సార్ వేరే రిలీజియన్ వాళ్ళు కూడా ఇట్లా ఉంది మా హోలీ బుక్స్‌లో అని.
దేవుడు పుట్టించిన దాన్ని ఆయనే చంపాలని ఎందుకు అనుకుంటాం? ఇప్పుడు మన కన్న బిడ్డని మనమే చంపాలనుకుంటామా సార్? సో సేమ్ దేవుడికి డిఫరెన్సియేషన్ లేదు యానిమల్స్‌కి, హ్యూమన్స్‌కి.
ఎస్.
బ్రదర్స్ లానే మనల్ని పుట్టించారు. సో మనం చంపేసి ఇవన్నీ వీటికి సృష్టించబడ్డాయి తినడానికి, ఇవి పెట్‌గా మనము పెంచుకోవడానికే సృష్టించబడ్డాయి అంటే అది ఇక్కడే మనము ఆ పార్షియాలిటీ చూపించేస్తున్నాము.
అవి కూడా పెట్సే కదా.
పెట్సే కదా! అవి కూడా యానిమల్సే కదా!
హెన్నును కూడా పెంచుతున్నారు, పిల్లిలాగా కుక్కలాగా ఇంట్లో పెంచుతారు, కోళ్ళను పెంచుతారు, మేకల్ని పెంచుతారు.
యెస్. కుక్కల Yes sir.
ఎవరో ఒకరు పెంచితేనే కదా. They are also pet animals.
Yes. Yes.
Fish aquarium పెట్టుకుంటారుగా.
Aquarium So I don't understand this logic of division in animals and వీళ్ళు తినడానికి ఇప్పుడు మనము హ్యూమన్స్‌లో డివైడ్ చేయట్లేదు కదా సార్.
Wonderful, wonderful, wonderful.
వీళ్ళు బతకడానికి, వీళ్ళు తినడానికి.
<laughs>
అట్లా ట్రైబల్ పీపుల్ మనల్ని డిఫరెన్షియేట్ చేసి చంపేసి తింటే ఎట్లుంటది సార్?
పరిస్థితి ఇంత జనాభా ఉండేదే కాదు.
కదా!
ఎస్ వందన, ఇంకా ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు?
సో సార్ ఇంకొక అడిషన్ ఏంటంటే ఎగ్ చాలామంది వెజిటేరియన్స్ అయినా నాలానే డాక్టర్స్ చెప్తున్నారు పిల్లలకి మంచిది అని ఇస్తారు చాలామంది తల్లిదండ్రులు.
ఫ్యామిలీ వెజిటేరియన్స్ అయినా కూడా.
వెజిటేరియన్ అయినా కూడా సేమ్ మా కేసులో జరిగినట్టే. So I want to tell sir, మనము ఎగ్ చాలా మంచిది అనుకొని ఇస్తున్నాం కదా. సో ఇండైరెక్ట్లీ యాక్చువల్లీ ఎగ్లో ఒక విష పదార్థం ఉంది, నికోటిన్ అని. సేమ్ అది సిగరెట్స్లో ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఒక ఎగ్ ఇస్తున్నారు అనుకోండి పిల్లలకి, మీరు 10 సిగరెట్స్ని ఇండైరెక్ట్గా మీ పిల్లలకి ఇస్తున్నట్టు.
Oh
సో అంతటి విషయము ఒక ఎగ్లో ఉంటుంది.
okay.
10 సిగరెట్స్ల నికోటిన్ ఒక ఎగ్లో ఉంటుంది sir.
Oh my God,
so indirectly మనము in nicotine which is in cigarettes.
you are inducing nicotine into the body. బా,
So మీరు పిల్లలకి ఇచ్చేటప్పుడు ఎవరన్నా మనము ఎగ్ మంచిది అని ఇవ్వకూడదు.
అది
ఫస్ట్ రావాల్సిన థాట్ నికోటిన్ అనే విష పదార్థాన్ని మీ పిల్లలకి మీరు ఇస్తున్నారు అని. సో this is main.
అంటే అది బాయిల్ అయిన తర్వాత, జనరల్గా అయితే ఒక ప్రాణి వస్తుంది అందులో నుంచి, అది Boil అయిన తర్వాత అవన్నీ జరుగుతాయి అంటావు.
Yes. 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 ఆ కెమికల్స్ ఆటోమేటిక్‌గా దాంట్లో ఇన్‌బిల్ట్‌గా ఉంటాయి.
Wonderful. Yes, wonderful.
so నేను First అన్నా కదా సార్, ఒక యానిమల్‌లో చాలా కెమికల్స్, టాక్సిన్స్ ఉంటాయి మనం చంపేటప్పుడు గూడా. సో అవి రిలీజ్ అవుతాయి.
Yes,
అట్లానే ఎగ్‌లో కూడా ఆ నికోటిన్ అనే విష పదార్థం ఉంటుంది. ఆ యానిమల్‌కి గ్రోత్‌కి కానీ ఏదో ఒక కెమికల్ ఉంటుంది ఖచ్చితంగా ఎవ్రీ ఒక దీంట్లో.
right, right.
సో అట్లా దీంట్లో నికోటిన్ అనేది ఉంది. అది ఒక 10 సిగరెట్స్‌ల ఈక్వల్ విషం ఒక ఎగ్‌లో ఉంటుంది సార్.
సమానం. వాహ్, it's an ultimate news. And ఇప్పుడు చాలామంది అంటూ ఉంటారు కదా వందన, ఎనిమల్ని అంటే కట్ చేస్తున్నాం, ప్లాంట్ను కూడా కట్ చేస్తున్నాం కదా అని వాదిస్తూ ఉండే వారికి what is your answer to them?
Yes sir. So firstly plants అంటే ఉద్బీజాలు. ఇవి మనం తెలుసుకోవాలి. ఉద్బీజం అంటే ఏంటంటే, ఇప్పుడు మన వేటి గోర్లు కానీ జుట్టు కానీ కట్ చేస్తే మనకు నొప్పి ఉంటుందా? ఉండదు. పెరిగిద్దా? పెరిగిద్ది మళ్ళీ.
పెరుగుతూ ఉంటుంది.
సేమ్ ప్లాంట్స్ కూడా సేమ్ కాన్సెప్ట్. కట్ చేస్తే నొప్పి ఉండదు, ఎందుకంటే దానికి బ్రెయిన్స్ లేదు, బ్రెయిన్ సిస్టమ్ లేదు, నర్వస్ సిస్టమ్ లేదు, సోల్ లేదు, ఫీలింగ్స్ ఒక్కటే ఉంటుంది, ఎమోషన్స్ కూడా ఉండదు.
కానీ ఇది ఎక్సెస్ కాబట్టి కట్ చేస్తున్నాం, by product.
Yes, by product. So అట్లానే ప్లాంట్స్ కూడా కట్ చేస్తే పెరుగుతుంది అండ్ నొప్పి ఉండదు.
రైట్.
నర్వస్ సిస్టమ్ కానీ ఏది ఉండదు. బ్లడ్ సెల్స్ మీరు ఏవి అడిగినా మన హ్యూమన్స్ are యానిమల్స్లో ఉండేవి ఏవి కూడా ఉండవు, ఆత్మ కానీ ఏది. సో కట్ చేస్తే దానికి నొప్పి అనేది ఉండదు. And secondly plants, fruits, vegetables మనం తీసుకోపోతే ఏమైపోయిద్ది? కింద పడిపోయి రాలిపోతాయి అంతే, ఇంకా నో యూజ్.
అది ఎక్సెస్ అయిపోయింది, బై ప్రోడక్ట్.
ఎక్సెస్ పెరిగింది, పడిపోతుంది.
అది పెరిగిందా అని బై ప్రోడక్ట్ ఇస్తుంది, అది ఇంకా హ్యాపీగా ఇస్తుంది కదా.
సో ఇస్తుంది. సో నేచర్ మనకిచ్చేది అది మనకి అంటూ సృష్టించబడింది. ఇప్పుడు టెంపుల్స్లో కూడా సార్ మనము వెజిటేరియన్ ఫుడ్ పెడతామా, నాన్ వెజిటేరియన్ ఫుడ్ పెడతామా?
Pure vegetarian.
Vegetarian. ఎందుకు? మనం ఆబ్వియస్లీ దేవుడు కోరుకునేది. ఇప్పుడు వినాయక చతుర్థి కూడా చాలామంది చదువుతారు ఆ బుక్స్, దేవుడికి ఏం ప్రసాదం పెట్టాలి, పండ్లు పూలు అన్నీ ఉంటాయి. కానీ అది ఆ రోజుకి మనం తినకూడదు అన్న ఒక భావంతో ఉంటాం తప్పించి దేవుడికి ఎందుకు పెట్టట్లేదు అన్న రీసెర్చ్ మనం చెయ్యం సార్.
రైట్.
సో అది కూడా చాలా ఇంపార్టెంట్. సో ప్లాంట్స్ అనేవి it is created for us to eat. Animals మనం చంపితే కానీ చనిపోవు, రాలిపోతాయి యానిమల్స్, రాలిపోవు, రాలగొడుతున్నాము.
రైట్. రాలిపో, మనమే రాలగొడతాం. <laughs> Wonderful Vandana, super Vandana, ultimate విషయాలు చెప్పడం జరిగింది.
So we should understand that concept very clearly sir.
సో మీ అంటే మన PMC ప్రేక్షకులకు, ముఖ్యంగా యువతి యువకులకు your message.
So నా message, firstly I would like to share one quote. అదేంటంటే జార్జ్ బెర్నార్డ్ షా గారు, హీజ్ అన్ ఆథర్, అంటారు, మీ పొట్టలేమన్నా శవపేటికలా గ్రేవా చనిపోయినాయి అన్నీ వేయడానికి అని అంటారు. సో గ్రేవ్ సమాధిలోనే కదా మనం అన్నీ చచ్చిపోయినాయి వేస్తాము, మన పొట్ట అంతేనా?
Burial ground.
కాదు కదా. సో ఇది మనం ఎప్పుడైతే ఇది ఆలోచన మనలో ఉంటుందో, చచ్చిపోయినాయి కాదు మనం వేయడానికి, కావాలంటే చచ్చిపోయినాయి తినండి, చంపి తినద్దు.
వావ్.
చచ్చిపోయినవి తినమంటే ఎవరు తినరు, అది ఒక నెగటివిటీ అని చూస్తారు.
చంపి తింటాం.
కానీ చంపి తినడం అది వాళ్ళకి లాజిక్, అది ఏం లాజిక్కో నాకైతే అర్థం కాదు. సో అందరికీ నేను చెప్పాల్సి అనుకుంటుంది, మీ రీసెర్చ్ మీరు చేయండి, ఎవరో చెప్పింది వినాలని కాదు.
రైట్.
నేను చాలా రీసెర్చ్ చేసుకున్నా, ఎందుకంటే పక్కన వాళ్ళకి చెప్పాలంటే కూడా మనకు ఆ జ్ఞానం ఉండాలి, ఎందుకు ఏంటి బ్లైండ్గా ఎవరు చెప్పింది నమ్మకూడదు. సో మీ రీసెర్చ్ మీరు చేయండి, కర్మ మీద కానీ, హెల్త్ మీద కానీ, డయట్ మీద కానీ, దేని మీదన్నా. భగవద్గీత చదవండి అంట మెయిన్.
దాంట్లో ఎంత బాగా ఇచ్చుంటాడు కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నప్పుడు.
రైట్. డన్. ఏం తినాలో, ఎలా ఉండాలో అన్ని విషయాలు చెప్పడం జరిగింది.
ఉండాలో అన్నీ చెప్తాడు. Yes.
Super Vandana, ultimate విషయాలు అందిస్తూ మెసేజ్లో కూడా అల్టిమేట్ విషయం చెప్పడం జరిగింది.
So yes sir.
Thank you so much.
Thank you. Thank you so much sir. Thank you for this opportunity.
ఇదండి ఈనాటి శాకాహారి be a vegetarian with young master Vandana. విన్నాం కదా మనం, మన కడుపు ఏమైనా శ్మశానమా, దాంట్లో మనం చనిపోయిన జంతువులు పెట్టడానికి? ఎగ్గు మంచిదే అంటున్నాం, సిగరెట్లు తాగితే తప్పు అంటున్నాం, పిల్లలకి మనమే సిగరెట్లు ఇస్తున్నాం అనే విషయం చెప్తున్నారు. కాబట్టి మిత్రులారా, ఒక యువతి శాకాహారిగా మారితే ఎంత అద్భుతంగా ఉంటుందో మనం వందనం చూసి నేర్చుకోవచ్చు. కాబట్టి మన పిల్లలకి శాకాహారాన్ని ఇద్దాం, అద్భుతంగా ఎదిగేటట్టు చేద్దాం. ఆనందానికి, ఆరోగ్యానికి, వాళ్ళ జీవితం పట్ల వాళ్ళ క్లారిటీకి మనం శాకాహారాన్ని ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకున్నాం. కాబట్టి మిత్రులారా, తల్లిదండ్రులు అందరూ కూడా శాకాహారులుగా మారి పిల్లలకి, యువతీ యువకులకు శాకాహారం యొక్క ఇంపార్టెన్స్ తెలియజేయాలని కోరుకుంటూ, యువత కూడా ఎవరో చెప్పారని కాదు, మీకు కావాల్సింది మీరు యూట్యూబ్లో, గూగుల్లో ఎలా సెర్చ్ చేస్తున్నారో దీనిపైన రీసెర్చ్ చేసి ఫాలో చేయండి అనేటువంటి వందన మెసేజ్ని ఫాలో చేస్తూ అద్భుతంగా ఉండాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.